విద్యార్థులు, పదవ తరగతి పాఠ్యపుస్తకంలోని ఆరవ పాఠము ప్రకృతి సందేశము. దీనిని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రకృతి సందేశము దీనిని రచించిన వారు వైసివి రెడ్డి గారు. దీనిలో ముందుగా చదవండి, ఆలోచించి చెప్పండిలో చూద్దాము. కోడి కుంపటి దింపుకొని పిల్లలను పిలిచి కొసరి గింజియలు ఏరుకొనుట నేర్పు. ఈని ఈనక మున్నే మృగభామ పిల్లకు వెనువెంట చెంగులు పెట్ట నేర్పు. ముందు బుట్టిన తీవె పందిరికెగబ్రాకి పసితీవియకు వెంట బ్రాక నేర్పు. నడువ నేర్చిన బిడ్డ బుడతమ్ముని ప్రేమ అడుగులో నడుగులేంగ నేర్పు. ప్రకృతి సర్వంబు నీ గురుత్వంబునందు లీనమై ఉన్నది. నీవు లేని సీమ దీపమెత్తని వ్యర్థ మందిరము సుమ్ము. ప్రాభవం పోయి నీ నోటి వాక్యమునకు. ఇక్కడ గుర్రం జాషువా రచించినటువంటి ఖండకావ్యం నుంచి ఈ లైన్లని, ఈ పద్యాన్ని తీసుకోవడం జరిగింది. కోడి తన కుంపటి నుంచి దిగిన వెంటనే పిల్లలకు గింజలను ఏర్ ఏరుకొని ఎలా తినాలో నేర్పుతుంది. అలాగే మృగభామ అంటే లేడీ లాంటి జంతువులు పుట్టి పుట్టంగానే ఆ పిల్లలకి ఎలా పరుగులు పెట్టాలో అనేది నేర్పిస్తుంది. అలాగే తీగలు పందిరికి ఎలా ఎగబ్రాకాలి అనేది నేర్పిస్తుంది. అలాగే ఒక చిన్న తమ్మునికి ఎలా ఉండాలి అనేది ఒక అన్న నేర్పుతుంది అని. అంటే ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా ప్రకృతిలో అనుకోకుండా వారికి వారే నేర్చుకుంటారు అని ఈ పద్యం యొక్క భావము. పై పద్యంలో కవి ఏమి చెప్తున్నారు? పై పద్యంలో కవి ఏం చెప్తున్నారు? ఏ విషయాన్నైనా సరే ప్రకృతి పరంగా ప్రతి ఒక్కళ్ళు నేర్చుకుంటారని చెప్తున్నారు. ప్రకృతి ద్వారా మనం ఏ ఏ విషయాలు నేర్చుకోవచ్చు? ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు కదా పిల్లలు. ప్రకృతిలో మనము జంతువులు ఎలా ఉంటున్నాయి, మొక్కలు ఎలా ఉంటున్నాయి, ఇవన్నీ కూడా మనం చాలా చక్కగా నేర్చుకోవచ్చు. అన్నింటికీ గురువు లాంటిది ప్రకృతి. అలాగే విశ్వానికి గురువుగా దేన్ని భావిస్తాము? దేన్ని భావిస్తాం? ప్రకృతిని భావిస్తాము. ఇక ఉద్దేశం తీసుకున్నట్లయితే ప్రకృతి మానవునికి చక్కని పాఠశాల. అనాదిగా మానవుడు ప్రకృతి నుంచి ఎంతో నేర్చుకున్నాడు, నేటికీ నేర్చుకుంటున్నాడు. ప్రకృతిలోని చెట్టు, పుట్ట ఇలా ప్రతిదీ మనిషికి ఎన్నో సందేశాలను ఇస్తుంది. వాటిని విద్యార్థులకు తెలియచేయటం, ప్రకృతిని కాపాడుకోవాలని చెప్పడమే ఈ పాఠం యొక్క ఉద్దేశ్యము. ఇక కవి పరిచయం తీసుకుందాము. అభ్యుదయ కవిగా, రచయితగా పేరుగాంచిన వైసివి రెడ్డి పూర్తి పేరు యమ్మనూరు చినవెంకటరెడ్డి.
వైఎస్ఆర్ కడప జిల్లాలో బోనాల గ్రామంలో జన్మించారు. లక్ష్మమ్మ, కొండారెడ్డి వీరి తల్లిదండ్రులు. వీరి రచనల్లో ముఖ్యమైనవి తొలకరి చినుకులు, మేనక, రంభ, సింధూర రేఖ, దక్షిణ నీలము, వైజయంతి, పారిజాతం మొదలైన కావ్యాలు. గట్టి గింజలు కథల సంపుటి రచించారు. ప్రస్తుత పాఠ్యభాగం వీరి సమగ్ర సాహిత్యం నుండి స్వీకరించబడినది. ఇక ప్రక్రియ తీసుకున్నట్లయితే గేయము. గేయ కవిత పాడడానికి, లయబద్ధంగా చదవడానికి వీలైనది. గేయంలో లేదా లయ గేయ కవితల శబ్ద సంబంధమైన లయ ఉంటుంది. అందువల్ల గానయోగ్యంగా ఉంటుంది. గేయంలో మాత్రాగణాలు ఉంటాయి. దీనిలో ఏ వస్తువునైనా వర్ణించి చెప్పవచ్చును.